ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను పాడబోయే పాట ఆంజనేయ స్వామి పాట. నేను ఇది కూడా మా అమ్మకైతే రాసిచ్చాను ఈ పాట. నేనైతే ఒకసారి ఎలా పాడతాను అని నేనైతే పాడబోతున్నాను. ప్రభు ఆంజనేయ ప్రసన్నాంజనేయ విభో రామ భక్త నామధేయ. ప్రభు ఆంజనేయ ప్రసన్నాంజనేయ విభో రామ భక్త నామధేయ. ఆకాశ వీధిన నీవు అవలీలగా పయనించావు, ఆ రావణ లంకల నీవు అసురులను హతమార్చావు. ఆకాశ వీధిన నీవు అవలీలగా పయనించావు, ఆ రావణ లంకల నీవు అసురులను హతమార్చావు. ఆ సీతను కనుగొన్నావు, ఆనవాళ్ళనందించావు. ఆ సీతను కనుగొన్నావు, ఆనవాళ్ళనందించావు. ప్రభు ఆంజనేయ ప్రసన్నాంజనేయ విభో రామ భక్త నామధేయ. ప్రభు ఆంజనేయ ప్రసన్నాంజనేయ. వానరులా గూడినవాడా, వారధిని కట్టినవాడా, ఉడత భక్తి మెచ్చి రాముడు వెన్ను మీద నిమిరినవాడు, వెన్ను మీద చారలు మూడు ఏర్పడగా గాంచితివాడు. వానరులను గూడినవాడు, వారధిని కట్టినవాడు, ఉడత భక్తి మెచ్చి రాముడు వెన్ను మీద నెమరినవాడు, వెన్ను మీద చారలు మూడు ఏర్పడగా గాంచితివాడు. ప్రభో ఆంజనేయ ప్రసన్నాంజనేయ విభో రామ భక్త ఆంజనేయ.
ఆ ప్రభో ఆంజనేయ ప్రసన్నాంజనేయ విభో రామ భక్త నామధేయ. ఆ ప్రభో ఆంజనేయ. సాగరము దాటినవాడా, సంజీవిని తెచ్చినవాడా, సౌమిత్రిని గాంచినవాడా, సంబరము నొందినవాడా, సాగరమును దాటినవాడా, సంజీవిని కొని తెచ్చినవాడా, సౌమిత్రిని గాంచినవాడా, సంబరము నొందినవాడా, శ్రీరామచంద్రుని అండా చేరి పాదములొత్తినవాడా, శ్రీరామచంద్రుని అండా చేరి పాదములొత్తినవాడా, ప్రభో ఆంజనేయ ప్రసన్నాంజనేయ ప్రభో రామ భక్త నామధేయ. ఆ ప్రభో ఆంజనేయ. ధరణిలోన ఏలేశ్వరము పురమునందు నీ ఆలయము, వైయాసి అందున స్థిరము మరుతాత్మజ మరో వినుమా. ధరణిలోన ఏలేశ్వరము పురమునందు నీ ఆలయము, వైయాసి అందున స్థిరము మరుతాత్మజ మరో వినుమా. చందర్రావు నీ దర్శనము చేయుచుండు ప్రతిదినము, చందర్రావు నీ దర్శనము చేయుచుండు ప్రతిదినము. ప్రభో ఆంజనేయ ప్రసన్నాంజనేయ విభో రామ భక్త నామధేయ. ఆ ప్రభో ఆంజనేయ ప్రసన్నాంజనేయ విభో రామ భక్త నామధేయ. ఆకాశ వీధిన నీవు అవలీలగా పయనించావు, ఆకాశ వీధిన నీవు అవలీలగా పయనించావు, ఆ రావణ లంకలో నీవు అసురులను హతమార్చావు, ఆ సీతను కనుగొన్నావు, ఆ నవాళ్ళనందించావు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ. ప్రభో ఆంజనేయ ప్రసన్నాంజనేయ విభో రామ భక్తా నామధేయ. ఆ ప్రభో ఆంజనేయ ప్రసన్నాంజనేయ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.